కార్తీక దీపం వంటలక్క భర్త ఎవరు? ఏం చేస్తారో తెలుసా? ఆయన బ్యాక్గ్రౌండ్ తెలిస్తే మైండ్ బ్లాక్ అవుతుంది. కార్తీక దీపం అంటే టక్కున గుర్తొచ్చే పేరు వంటలక్క అలియాస్ దీప. ఆ సీరియల్ సక్సెస్లో ఈ పాత్రకు ఉన్న ప్రాధాన్యత ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ వంటలక్క పాత్ర చేసిన ప్రేమి విశ్వనాథ్ని అందరూ telugu నటి అనుకుంటారు. నిజానికి ఆమె మలయాళ నటి. ఈమె బ్యాక్గ్రౌండ్ తెలిస్తే షాక్ అవుతారు. ఆమె భర్త ఎవరు, నేపథ్యం ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక దీపం సీరియల్తో వంటలక్క పాపులర్ అయింది. నటి ప్రేమి విశ్వనాథ్ బుల్లితెరపై కార్తీక దీపం సీరియల్ సెన్సేషన్ క్రియేట్ చేసింది. దాదాపు 7 ఏళ్ల పాటు రికార్డు స్థాయి టీఆర్పీ నంబర్ 1 స్థానంలో నిలిచింది. దీప, డాక్టర్ బాబు, మోనిత పాత్రలు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ ముగ్గురు చుట్టే కథ అంతా నడిచేది. ముఖ్యంగా వంటలక్క అలియాస్ దీప పండించే ఎమోషన్స్కి ఆడియన్స్ బాగా కనెక్ట్ అయ్యారు. ఇక కార్తీక్ తన భార్య దీపను అనుమానించడం, తాను తప్పు చేయలేదని నిరూపించుకోవడానికి దీప ప్రయత్నించడం, ఈ పాయింట్తో ఏళ్లకు ఏళ్లు సీరియల్ని నడిపించేశారు దర్శకుడు. కార్తీక దీపం ప్రధాన పాత్రలో నటించిన మలయాళ నటి ప్రేమి విశ్వనాథ్ తెలుగులో మంచి గుర్తింపు తెచ్చుకుంది. వంటలక్కగా telugu రాష్ట్రాల్లో ఫేమస్ అయింది. మలయాళంలో పలు సీరియల్స్లో నటించింది ప్రేమి విశ్వనాథ్. కేవలం ఒకే ఒక కార్తీక దీపం సీరియల్తో తెలుగులో ఎక్కడా లేని ఫేమ్ తెచ్చుకుంది. కాగా ప్రేమి విశ్వనాథ్ వ్యక్తిగత జీవితం గురించి చాలామందికి పెద్దగా తెలియదు. ప్రేమి విశ్వనాథ్ కుటుంబ సభ్యుల వివరాలు అందుబాటులో లేవు. ఇటీవల ప్రేమి విశ్వనాథ్ తన కొడుకుతో రీల్స్ చేసి షేర్ చేశారు. ఆ వీడియోలు సోషల్ మీడియాలో viral అయ్యాయి. వంటలక్కకు ఇంత పెద్ద కొడుకు ఉన్నారా అని నెటిజన్లు ఆశ్చర్యపోయారు. దీంతో ఆమె భర్త ఎవరు అని ఆరా తీయడం మొదలుపెట్టారు. ప్రేమి విశ్వనాథ్ భర్త గురించి telugu వారికి తెలియదు. కానీ అతను కూడా ఇండస్ట్రీలో చాలా ఫేమస్. అంతేకాదు ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతలు ఉన్న వ్యక్తి. ప్రేమి విశ్వనాథ్ భర్త పేరు డాక్టర్ వినీత్ భట్. ఈయన కేరళలో ప్రముఖ జ్యోతిష్య నిపుణులు. 2017లో వరల్డ్ బెస్ట్ ఆస్ట్రాలజర్గా గుర్తింపు పొందారు. అలాగే మలయాళ ఇండస్ట్రీలో ప్రొడ్యూసర్. ఇక ప్రేమి విశ్వనాథ్ కొడుకు పేరు మనుజిత్. ఇతడు జిమ్ ట్రైనర్గా వర్క్ చేస్తున్నారు. మనుజిత్ పక్కా హీరో మెటీరియల్. మంచి హైట్, శరీర దారుఢ్యం కలిగి ఉన్నారు. మనుజిత్ త్వరలో హీరోగా లాంచ్ అయ్యే అవకాశం కలదు. పేరుకే ప్రేమి విశ్వనాథ్ సీరియల్ నటి. ఆమెది సంపన్నుల కుటుంబమట. వీరికి కేరళలో భారీగా ఆస్తులున్నాయట. ఒక స్టూడియో కూడా ఉందని సమాచారం. అక్కడ సినిమాలు, సీరియల్స్ షూటింగ్స్ జరుపుకుంటాయట. ఫ్యాషన్తో ప్రేమి విశ్వనాథ్ నటిగా కొనసాగుతుంది. ఆమెకు ఎంత తిన్నా తరగనంత సంపద ఉందట. వంటలక్క నేపథ్యం తెలిసాక ఎవరైనా అవాక్కవ్వాల్సిందే. ఆ మధ్య ప్రేమి విశ్వనాథ్ telugu ఫ్యాన్స్ ఆమెను బాగా మిస్ అయ్యారు. కార్తీక దీపం సీరియల్ ముగియడంతో ఆమె telugu బుల్లితెర ఆడియన్స్కి దూరమయ్యారు. ఇక ఇటీవల కార్తీక దీపం 2 మొదలైంది. మరోసారి ప్రేమి తన నటనతో ప్రేక్షకుల మనసులు దోచేస్తుంది. అయితే కార్తీక దీపం 1 రేంజ్లో పార్ట్ 2కి ఆదరణ దక్కడం లేదు.